ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం బస్సాపూర్ గ్రామంలోని లక్నవరం చెరువును మంగళవారం రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్కతో కలిసి సందర్శించారు. లక్నవరం ఐర్లాండ్లోని వుడెన్ కారేజీలను పరిశీలించారు. పర్యాటకుల వసతుల గురించి అధికారులను మంత్రి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పర్యాటకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పనకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రులు బోటింగ్ కూడా చేశారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ చైర్మన్ తో సహా పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.